సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారం కోసం సిఐటియు నాయకులు బుధవారం సాయంత్రం జీఎం కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ క్రమంలో ఆర్జీ వన్ జీఎం కార్యాలయం ముందు జరిగిన ధర్నాను ఉద్దేశించి బ్రాంచ్ కార్యదర్శి మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ, సింగరేణి అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలు ముగిసి నెలలు గడుస్తున్నా కార్మిక సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదని ఆరోపించారు. ఎన్నికల్లో గెలిచిన సంఘాలు కార్మికులను పట్టించుకోవడం లేదని, సమస్యలపై చర్చించడం లేదని విమర్శించారు. సొంతింటి పథకం, IT రద్దు తదితర అంశాలపై ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలన్నింటినీ ప్రభుత్వం, గెలిచిన సంఘాలు అమలు పరిచే దిశగా కృషి చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్న గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల నాయకులు గుర్తింపు పత్రం అందలేదనే సాకుతో కార్మిక సమస్యలను విస్మరిస్తుండడం కార్మికులను వంచనకు గురి చేయడమేనని మండిపడ్డారు.
ఆర్జీ వన్ జీఎం ఆఫీస్ ముందు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దాదాపుగా సింగరేణిలో ఎన్నికలు జరిగి ఎనిమిది నెలలు గడిచింది. దాని తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, పార్లమెంట్ ఎన్నికలు కూడా జరిగినాయి. కార్మికుల సమస్యల కోసం ఏదైతే ఈ ఎన్నికలలో వాగ్దానం చేసిర్రో అది సొంతింటి పథకం కావచ్చు, అలవెన్స్ల మీద ఇన్కమ్ ట్యాక్స్ రద్దు కావచ్చు, తదితర అనేక అంశాల మీద రాజకీయ పార్టీలు, ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా వాగ్దానం చేసిన తీరు ఉన్నది. అందుకనే ఈ సమస్యలను దీర్ఘకాలికంగా ఉన్నాయి కాబట్టి కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా ఈ పోరాట కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటికే గుర్తింపు సంఘానికి గుర్తింపు ఇవ్వలేదు. ఆ గుర్తింపు కాలపరిమితి రెండు సంవత్సరాలతోటి ఇస్తే ఆ గుర్తింపు సంఘం తీసుకోలేదు. కార్మికుల సమస్యల గురించి మాట్లాడితే గుర్తింపు సంఘం ఏమంటుందంటే మాకు గుర్తింపు సంఘం పత్రం ఇవ్వలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక పక్కేమో అధికారిక కార్యక్రమాలలో ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ కానీ అలాగే సీతారామయ్య గారు కానీ అటు పక్క ఒకరు ఇటు పక్క ఒకరు సీఎండి పక్క పంటి కూర్చుంటా ఉన్నారు. కానీ కార్మికుల సమస్యలకు వచ్చేసరికి మాకు పత్రం లేదని చెప్తా ఉన్నారు. ఇది ఎంత దుర్మార్గమైన విషయం అంటే కార్మికులను వంచడం తప్ప ఇంకా వేరే మార్గం లేదు. ఎందుకంటే ఆర్ఎల్సీ ఎప్పుడో ఎన్నికలు జరిగినా వెంటనే గుర్తింపు పత్రాన్ని మేనేజ్మెంట్కి ఇచ్చింది. రెండు సంవత్సరాలకు ఒకసారి గుర్తింపు పత్రం ఎవరైతే ఓట్లు వచ్చిందో ఏఐటీసీకి ఇవ్వాలని చెప్పి మేనేజ్మెంట్కి ఇస్తే మాకు రెండు సంవత్సరాలు వద్దు, మాకు నాలుగు సంవత్సరాలు కావాలని చెప్పి కాలయాపన చేస్తూ ఉన్నారు. దీనివల్ల కార్మికుల సమస్యలు ఎక్కడెక్కడ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికే ఎనిమిది నెలలు గడిచింది కాబట్టి ఇప్పటికైనా ఎన్నికలు రద్దు చేస్తారా, రెండు సంవత్సరాల కాల పరిమితితో గుర్తింపు పత్రం ఇస్తారా మేనేజ్మెంట్ని అడుగుతా ఉన్నాం. ఇప్పటికే ఇక్కడికి ముప్పై ఒకటి నాడు భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఇక్కడికి వస్తున్న సందర్భంగా కార్మికులకు లాభాల్లో వాటా ప్రకటించాలని, అలాగే కార్మికులకు సొంతింటి పథకం అమలయ్యే విధంగా రెండు వందల నలభై గజాల స్థలం, అలాగే ఇంటి నిర్మాణం కోసం ఇరవై లక్షల వడ్డీ లేని రుణం ఇచ్చే విధంగా ఇక్కడ ప్రకటన చేసి పోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.